Hello friends, welcome back to our channel. నేను మీ మాధవి మల్లేష్. ఈరోజైతే ఒక స్పెషల్ మిల్క్ షేక్తో మీ ముందుకైతే వచ్చేసాను ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడు తినని వాళ్ళకి ఇది కాస్త వెగటుగా అనిపించినా ఒకటి రెండు సార్లు కమ్మగా చేసి ఇచ్చారంటే మళ్ళీ మళ్ళీ అడిగి చేయించుకుంటారు. అంత బాగుంటుంది. అంత టేస్టీగా ఉండడంతో పాటు హెల్త్కి కూడా ఎన్నో రకాల హెల్త్ బెనిఫిట్స్ని ఇస్తుంది. హెయిర్ గ్రోత్ని, మజిల్ ఇంప్రూవ్ చేయడంలో, ఎముకలు దృఢంగా ఉంచడంలో, అలాగే స్కిన్ గ్లో పెంచడంలో ఇది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. బ్లడ్ని ఇంక్రీజ్ చేయడంతో పాటు వీటిలో ఫైబర్ కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి కాన్స్టిపేషన్ని కూడా రెడ్యూస్ చేస్తుంది. మరి లేట్ చేయకుండా ఈ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. దీనికి కావలసినవి కిస్మిస్, అంజీర్, డేట్స్, గుమ్మడి గింజలు, కర్బూజా గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, కాజు బాదం ఉంటే సరిపోతుంది. ఇలా ఇంట్లో ఉన్న వాటితో ఈజీగా రెడీ చేసుకోవచ్చు. దీని తయారీకి ఒక బౌల్ తీసుకొని దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ నిండా గుమ్మడి గింజల్ని, ఒక టేబుల్ స్పూన్ నిండా పొద్దుతిరుగుడు కర్బూజా గింజల్ని వేసుకోవాలి. ఇలా లిమిట్గా తీసుకోవాలి ఫ్రెండ్స్. ఉన్నాయి కదా అని చెప్పేసి అన్నీ ఒకేసారి తీసుకుంటే తినాలి అనిపించదు కాబట్టి ఇలా ఒక టేబుల్ స్పూన్ చొప్పున ఈ మూడింటిని తీసుకోవాలి. అలాగే మన స్వీట్నెస్కి తగ్గట్టుగా ఒక 6 వరకు కిస్మిస్ని, అలాగే ఒక 6 కాజు బాదంని కూడా వేసుకున్నాను. అలాగే ఒక 2 అంజీర్ని, ఒక 2 డేట్స్ని కూడా వేసుకోవాలి. ఇందులో మనం ఎలాంటి చక్కెర, బెల్లం కూడా వేయకుండా కేవలం డ్రై ఫ్రూట్స్తోనే దీన్ని స్వీట్గా రెడీ చేసుకోవాలి. కాస్త స్వీట్ తగ్గుతుంది అనిపిస్తే ఇంకా 2 కిస్మిస్, డేట్స్, అంజీర్ని వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఎలాంటి బెల్లం, షుగర్ వేయకుండా ఇలా న్యాచురల్గా ఇలా స్వీట్గా రెడీ చేసుకోవాలి. ఇలా వీటన్నింటినీ మునిగేంత వరకు వాటర్ వేసి ఒకసారి వాష్ చేసుకోవాలి. నేనైతే వీటన్నింటినీ ఒకసారి మాత్రమే వాష్ చేసి నీళ్ళు లేకుండా తీసి పెడతాను ఫ్రెండ్స్. ఇలా నీళ్ళన్నీ తీసేసిన తర్వాత మరొక పావు గ్లాస్ వరకు వాటర్ని ఈ సీడ్స్ మొత్తం మునిగేంత వరకు వేసుకోవాలి. ఇక్కడ ఒక పావు గ్లాస్ వేస్తే సరిపోతుంది, మరీ ఎక్కువ వేయకూడదు. ఇలా మూత పెట్టేసుకుని ఒక నైట్ మొత్తం సోక్ చేసి పెట్టుకోవాలి. ఇలా ఒక 8-9 గంటలు నానబెట్టేస్తే ఇలా తెల్లారేసరికి మంచిగా మెత్తగా తయారవుతాయి. ఇది మార్నింగ్ తీసుకోవాలనుకుంటే కనుక నైట్ సోక్ చేసి పెట్టుకోవాలి. ఈవినింగ్ తీసుకోవాలి అనుకుంటే మార్నింగ్ సోక్ చేసుకొని తీసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న ఖర్జూరాలు సీడ్స్ ఉన్నాయి కాబట్టి నానిన తర్వాత ఇవి ఈజీగా సెపరేట్ చేసుకోవడానికి వస్తుంది. ముందే అయితే రాదు కాబట్టి ఇలా నానిన తర్వాత సీడ్స్ని సపరేట్ చేసుకున్నాను. ఈ విధంగా తక్కువ వాటర్లోనే వీటిని సోక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ వాటర్ని వేస్ట్ చేయకుండా యూస్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేస్తే మిల్క్ షేక్లో ఎక్కువ వాటర్ వచ్చేస్తాయి కాబట్టి వాటర్ క్వాంటిటీ తక్కువ ఉండేలాగా చూసుకోవాలి. అలాగే ఎలాంటి షుగర్స్ అనేవి వాడకూడదు. న్యాచురల్ షుగర్స్తోనే ఈ మిల్క్ షేక్ని రెడీ చేసుకోవాలి. ఇలా వీటన్నింటినీ ఒక మిక్సీ జార్లోకి వేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి.
ఇలా గ్రైండ్ చేయకుండా ఈ సీడ్స్నైనా నానబెట్టేసుకొని తినవచ్చు. నేనైతే ఇక్కడ మిల్క్ షేక్ రెడీ చేస్తున్నాను కాబట్టి మిక్సీ జార్లో వేసుకొని ఇంకా ఎక్కువ వాటర్ యాడ్ చేయకుండా అందులో ఉన్న వాటర్తోనే ఫైన్గా గ్రైండ్ చేసుకున్నాను. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత ఈ మిల్క్ షేక్కి కావాల్సినన్ని పాలనైతే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను కాచి చల్లార్చిన పాలని యాడ్ చేసుకున్నాను. గోరువెచ్చగా ఉండే పాలనైతే యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా పాలని ఎంత కావాలి అంటే అంతవరకు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మిక్స్చర్ మొత్తం పాలకి పట్టేలాగా బాగా కలుపుకొని సర్వింగ్ గ్లాస్లోకి వేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఇలా చేసి గనక తీసుకున్నారంటే హెల్త్కి చాలా మంచిది, హెయిర్ గ్రోత్కి కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. న్యాచురల్గా స్కిన్ గ్లోని పెంచుకోవచ్చు, హెయిర్ గ్రోని కూడా పెంచుకోవచ్చు. మరి లేట్ చేయకుండా వెంటనే ఈ హెల్దీ మిల్క్ షేక్ని అయితే రెడీ చేసుకోండి. మిగిలిన వాటితో పోలిస్తే ఇవైతే చాలా తక్కువ కాస్ట్లోనే వచ్చేస్తాయి. పొద్దుతిరుగుడు గుమ్మడి గింజలు చాలా తక్కువ కాస్ట్లోనే ఉంటాయి ఫ్రెండ్స్.